Welcome to Bajireddy raithu Channel. మరొక జత సీనియర్ విభాగం గిత్తలండి. రాజుపాలెం గ్రామం, బీకోడూరు మండలం, కడప జిల్లా సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత KRBR కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపరమాన్ దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు. ఈ గిత్తలో తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. బోడిగిత్త, బుడ్డగిత్త, బోడిగిత్త, బుడ్డగిత్త. ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగింది. ఎన్నో చోట ప్రథమ స్థానాలు కైవసం చేసుకున్న జత.